అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఆ ఊరి పక్కనే ఒక ఏరు పార్ట్ 9లో ఏం జరిగిందో చూద్దాం. ఇది ఒక spicy hot romantic story thriller. మీ మామ్ నీ చిన్నప్పుడే చనిపోయింది. నీకు మా బావ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు. అయినా ఏదో వాళ్ళకి సొంత మనిషిలాగా బాగానే మేనేజ్ అయిపోతున్నావంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేనే మూరకనే పడి తినడం లేదు, బోలెడంత చాకరీ చేస్తున్నాను కోపంగా అన్నాడు వంశీ. చాలే, ఏదో నెలకి ఇంత జీతం పడేస్తే ఒళ్ళు వంచి పనిచేసే పనివాళ్ళు బోలెడంత మంది దొరుకుతారు. ఈ మాత్రం దానికి ఇంట్లో పెట్టుకొని సొంత మనిషిలా చూసుకోవడం అవసరమా మళ్ళీ అంది. అయితే ఆ విషయం వెళ్ళి మీ అక్కకి బావకి చెప్పు, వాళ్ళు వెళ్ళిపోమ్మంటే నేను వెళ్ళిపోతాను, నా దగ్గర అనవసరంగా వాక్కు వంశీ కోపంగా అన్నాడు. వాళ్ళు బాగా అమాయకులు, చెప్పినా అర్థం కాదు. నువ్వే ఆ ఇంట్లో నుండి ఎక్కడికైనా పో, నేనెక్కడికి వెళ్ళను, నువ్వేం చేస్తావో చేసుకోపో ఇంకా కోపంగా అన్నాడు వంశీ. నువ్వెందుకు ఎక్కడికైనా పోతావు, మా అక్క వాళ్ళు ఇంట్లో బాగా తినడానికి అలవాటు పడ్డావు కదా వంశీని హీనంగా చూస్తూ అంది తనూజ. ఒక బూతు మాట మాట్లాడి తన కుడి చెంప మీద కొట్టాడు కుడి చేత్తో. తను తనూజ మొహం కోపంతో ఎరుపెక్కిపోయి తను వంశీని కుడి చేత్తో కొట్టబోయింది. ఆ చేతిని తన ఎడమ చేతితో అడ్డుకొని ఇంకోసారి తనూజ కుడి చెంప మీద అదే చేత్తో బలంగా కొట్టాడు. నువ్వు నన్నే కొడతావా, ఇంటికి రా, నిన్నేం చేస్తానో చూద్దువు కాని కోపంగా అని ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది తనూజ. కాసేపట్లోనే మదన్ వచ్చాడు పొలంలోకి వంశీని ఇంటికి తీసుకెళ్లడానికి. నువ్వు తనతో ఆ బూతు మాట మాట్లాడావా లేదా? ఇంట్లో అడిగిపెట్టాడో లేదో వనజ అటకాయించి కోపంగా అడిగింది. తన్ను నేనేమందో నీకు చెప్పలేదా? వంశీ కూడా కోపంగా అడిగాడు. ముందు నువ్వు అలాంటి మాట మాట్లాడావా లేదా ఆ విషయం చెప్పు అదే కోపంతో అడిగింది వనజ. అవును మాట్లాడాను భయపడుతూ బెరుగ్గా అన్నాడు వంశీ. వెంటనే వంశీ కుడి చెంపన తన కుడి చేత్తో చెల్లుమనిపించింది వనజ. అలాంటి విధవ మాటలు నేర్చుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ కొడతావా? తన కుడి చెవిని కుడి చేత్తో మెలిపెడుతూ అడిగింది. ఎప్పుడూ అలా మాట్లాడను, సారీ ఏడుస్తూ చెప్పాడు వంశీ. అది జరుగుతున్నప్పుడు ఆనందంగా చూస్తూ అక్కడే నిలబడ్డారు మంగవేణి ఇంకా తనూజ. ఇప్పుడు చెప్పు, తను నిన్నేమంది? తన చెవిని విడిచిపెట్టి రెండు చేతులతో రెండు భుజాలు పట్టుకొని అడిగింది వనజ. తనూజ తనని అన్నదంతా వివరంగా చెప్పాడు వంశీ. వంశీని విడిచిపెట్టి తనూజ వైపు తిరిగి తన మొహంలోకి కోపంగా చూసింది వనజ. నేనేమైనా తప్పు మాట్లాడానా? ఉన్న విషయమే కదా అన్నాను పొగరుగా తరగేసుగా అంది తనూజ. వనజ కోపంగా తనూజ దగ్గరికి వెళ్ళి తన కుడి చేత్తో తనూజ రెండు చెంపలు చెల్లు చెల్లుమని పెంచింది. తనూజ వెక్కి వెక్కి ఏడుస్తూ తన రెండు చెంపలు రెండు చేతులతో కప్పుకొని కూలబడిపోయింది. ఏమిటి, ఏ సంబంధం లేని ఆ పనికి మాలిన వెధవ కోసం నా కూతురి మీద ఇలా చెయ్యి చేసుకుంటావా?
మంగవేణి గట్టిగా అరిచి వనజ దగ్గరికి వచ్చింది. అమ్మ, వంశీ నాకు ఏ సంబంధం లేని మనిషి కాదు, కొడుకుతో సమానం. నాకు మదనెంతో వంశీ కూడా అంతే. ఇకపైన నువ్వు కానీ నీ కూతురు కానీ వంశీని అవమానపరిస్తే నా ట్రీట్మెంట్ ఇలాగే ఉంటుంది వనజ కోపంగా చెప్పింది. నీ ట్రీట్మెంట్ ఇలాగే ఉంటే నిన్నే పట్టుకు వెళ్ళడానికి మేమేమీ గతిలేకలేము. నేను కానీ నా కూతురు కానీ మళ్ళీ నీ గడప తొక్కితే నీ చెప్పు తీసుకొని కొట్టు మంగవేణి కోపంగా అని అప్పుడే అన్నీ సర్దుకుని తనూజాని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నా వల్ల నీకు నీ అమ్మ చెల్లెలు దూరం అయిపోయారు. ఏమీ కాని నా కోసం ఎందుకు అంత పని చేశావు? ఏడుస్తూ వనజని పట్టుకొని అడిగాడు వంశీ. నువ్వు ఏమీ కావని నేను అనుకోవడం లేదు. చెప్పాగా నాకు మదనెంతో నువ్వు అంతేనని. మీ ఇద్దరి వల్ల నాకు పిల్లలు లేని విషయమే మర్చిపోయాను వంశీని కుడి చెంప మీద ముద్దు పెట్టుకొని అంది వనజ. ఇంకెప్పుడు నాకేమీ కానని నువ్వు అనుకోకు. నువ్వు మదన్ ఇద్దరూ నాకు కొడుకులతో సమానం. పొలంలో పని పూర్తి కావస్తుంది. వనజ చెప్పిన ప్రకారంగా తనూజ ఎప్పుడో ఇంటికి వచ్చేసే ఉంటుంది. ఇంట్లో తనకి తనూజ ఎదురు పడితే పలకరించాలో వద్దో అర్థం కావడం లేదు. ఇంకా తనెలా బిహేవ్ చెయ్యబోతుందో, అప్పట్లాగే బిహేవ్ చేస్తుందా లేకపోతే ఏమైనా మారి ఉంటుందా, రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు వంశీ. ఆ చిన్నతనంలో జరిగిన సంఘటనలు తలుచుకొని తర్జన భర్జనలు పడుతున్నది కేవలం వంశీ మాత్రమే కాదు, తనూజ కూడా. తను ఇంటికి రాగానే వంశీని ఫేస్ చెయ్యాల్సి వస్తుందేమోనని భయపడింది. కానీ ఆ సమయంలో కేవలం తన బావ ముకుందం మాత్రమే ఇంట్లో ఉన్నాడు. ముకుందాన్ని పలకరించాక తిన్నాక మదన్ రూములోకి వెళ్ళిపోయింది. మదన్ తన రూములో ఉన్నాడని చెప్పడంతో సుష్మితతో కూడా మాట్లాడడం పూర్తయ్యాక కిందికి వచ్చి అక్కతో మాట్లాడి తనకిచ్చిన రూంలోకి వచ్చి పడుకున్న తర్వాత వంశీయే గుర్తుకు వస్తున్నాడు. కేవలం ఇక్కడికి వచ్చాక ఇప్పుడు మాత్రమే కాదు, తనకి ఎందుకో తెలియదు గత కొద్ది రోజులుగా వంశీ గురించే ఆలోచిస్తూ ఉంది. తనకి వంశీకి ఉన్న డిఫరెన్స్ తనకి బాగా తెలుసు. తను బాగా చదువుకుంది. వంశీ 10th కూడా పాస్ అవ్వలేదు. తను ఒకవేళ నచ్చి కావాలనుకున్నా తన తల్లి ఎంత మాత్రం వంశీతో తన పెళ్లికి అంగీకరించదని తెలుసు. ఇంత చదువుకొని ఇంత అందంగా ఉన్న తను వంశీ లాంటి ఒక చదువు డబ్బు లేని వాడితో ప్రేమలో పడ్డం అబ్సర్డ్ అని తనకి తాను చాలాసార్లు చెప్పుకుంది. కానీ అదే విషయం ఎన్నిసార్లు రిపీట్ చేసినా ఆమె మనసు మాత్రం వినడం లేదు. ఎంత వద్దనుకున్నా తను ఆఖరి రోజు చూసిన ఆ వంశీయే గుర్తుకు వస్తున్నాడు. ఆ రోజు తనలా బాధ పెట్టి తను చాలా ఆనందపడింది. కానీ ఈరోజు ఆ విషయం గుర్తుకు వస్తే తన మీద తనకే చాలా కోపం వస్తుంది.
తననలా అహంకారంగా బాధ పెట్టే అధికారం తనకెవరిచ్చారు? ఇదంతా తన తల్లి వల్లే జరిగింది. ఆమెలా అహంకారంగా గర్వంగా ఉండడం మంచిదనుకుంది. తను కాలేజీలోనూ అదే చేరి తనలో కూడా మానసిక పరిపక్వత వచ్చే వరకు కూడా తన బిహేవ్ చేస్తున్న విధానం ఎంత తప్పో తనకి తెలిసి రాలేదు. అప్పటి నుండి తనను తాను మార్చుకుంటూ వస్తుంది. తను అలా అహంకారంగా బిహేవ్ చేసి బాధ పెట్టింది కేవలం వంశీని మాత్రమే కాకపోయినా ముఖ్యంగా తను వంశీని బాధ పెట్టిన విధానమే ప్రస్తుతం తనని చాలా బాధిస్తూ ఉంది. ఇప్పుడు కేవలం వంశీని అలా బాధ పెట్టినందుకు మాత్రమే తను బాధపడుతూ ఉంటే వంశీని కలవాలనే సారీ చెప్తే సరిపోతుంది. కానీ వంశీ మీద ఇంకో కొత్త రకం ఫీలింగ్ ఏదో చాలా పర్సనల్గా నోటీస్లోకి వస్తుంది తనూజాకి. చిన్నప్పటి నుండి పొలంలో కష్టాలు పడ్డానికి అలవాటు పడ్డాడు వంశీ. అందువల్ల ఆ 14 ఏళ్ల వయసులోనే కండలు తిరిగిన వయసుతో ఆకర్షణీయంగా ఉండేవాడు. మరింకా 25 ఏళ్లు దాటిన వయసులో ఇంకెలా ఉండి ఉంటాడో. ఎంత వద్దనుకున్నా తను ఆఖరిసారి చూసిన ఆ 14 ఏళ్ల వంశీని 25 ఏళ్లకు ప్రమోట్ చేసి ప్రొజెక్ట్ చేస్తుంది తనూజ మనసు. అంతేకాదు, ఆ 25 ఏళ్ల వంశీ తనని బలంగా కౌగిలించుకున్నట్టు, పెదాల మీద ముద్దు పెట్టుకుంటున్నట్టు అనిపిస్తూ ఉంది. ఏదో థ్రిల్ ఫీలింగ్ వల్లంతా బలంగా పాకుతూ ఉంటే అక్కడే ఉన్న దిండు తీసుకుని బలంగా కౌగిలించుకుంది. ఎవరైనా కన్నెపిల్ల ఇలా దిండుని బలంగా కౌగిలించుకుంది అంటే దానికి ఒకటే అర్థం, తనకి త్వరగా పెళ్లి చేసెయ్యాలి. వనజ మాటలు విని షాక్ కొట్టినట్టుగా దిండుని పక్కన పడేసి లేచి కూర్చుంది సుష్మిత. నేనేం చేసుకోనని భీష్మించుకొని కూర్చోలేదు. అవసరాన్ని గమనించి దానివి. మరి ఎవరో ఒక కుర్రాన్ని కూడా చూడు, చిరునవ్వుతో లేచి కూర్చొని అంది తనూజ. నువ్వు చాలా ముదిరావు, అయినా నీకు మీ అమ్మకి నేను చూసిన కుర్రాడు ఎక్కడ పనికొస్తాడు? తనూజ పక్కనే బెడ్డు మీద కూర్చుని అంది వనజ. తన తర్వాత ఇంచుమించులో 20 ఏళ్ల గ్యాప్లో పుట్టింది తనూజ. తనకి తనూజ చెల్లెల్లా కన్నా కూడా కూతురులాగే అనిపిస్తూ ఉంటుంది. తన తల్లిలాగా గర్వంగా అహంకారంగా ఉంటుందని తప్పిస్తే తన చెల్లెలంటే తనకి చాలా అభిమానం. అయినా నిన్నెంత ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు. కానీ నేనెవరినైనా ఎంచుకుంటే నన్ను సపోర్ట్ చెయ్యి. వనజ కళ్ళల్లోకి చూస్తూ అంది తనూజ. నువ్వంత కఠినరాలివే అని అనుకుంటూనే ఉన్నాను. ఆల్రెడీ ఎవరన్నా ప్రేమించేశావా ఏమిటి? భ్రుకుటి ముడేసి అంది వనజ. ఒకవేళ ఎంచుకుంటే అన్నాను, ఏం చేసుకున్నాను అనలేదు కదా. ఒకవేళ నేనెవరితోనైనా ప్రేమలో పడితే గనక సపోర్ట్ చెయ్యి. అక్కడ ఉన్న గోడకి దగ్గరగా జరిగి దానికి జారగిల్లబడుతూ అంది తనూజ. మదన్ ఆ బ్రాహ్మిన్ అమ్మాయిని ప్రేమించాడు. తనని పెళ్లి చేసుకుంటానన్నాడు. నేను సపోర్ట్ చెయ్యడం లేదు. ఇంత చదువుకున్న నువ్వు అనాలోచితంగా ఎవరితోనూ ప్రేమలో పడమని తెలుసు. నువ్వు ప్రేమలో పడితే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. వనజ అలా అందో లేదో తనూజ వనజని గట్టిగా కౌగిలించుకొని ఇంకా చాలు తనూజాని విడిపించుకుంటూ అంది వనజ. కానీ నువ్వు ఆలోచించాల్సింది అమ్మ గురించి. బాగా డబ్బున్న వాడితో తప్ప నీ పెళ్ళికి తను అంగీకరించదు. ఓ అక్క, మనిద్దరికీ తానెలా అమ్మగా అయిందో అర్థం కావడం లేదు, చిరాగ్గా అంది తనూజ.
ఇప్పుడు మారావేమో తెలీదు, లేకపోతే నువ్వు అచ్చం అమ్మలాగే కదా. నువ్వు ఆ వంశీని ఎలా బాధ పెట్టావో నేను మర్చిపోయావనుకున్నావా? నేనిప్పుడు చాలా మారిపోయానక్క, అప్పట్లా అసలు లేను. నేనిప్పుడు వంశీని అలా ఇన్సల్ట్ చేసి టార్చర్ చేసినందుకు ఇప్పుడు చాలా బాధపడుతున్నాను. తనని కలిసిన మొదటి క్షణంలోనే తనకి సారీ చెప్తాను ఫేస్లో ఒక జెన్యూన్ ఎక్స్ప్రెషన్తో అంది. నువ్వు సారీ చెప్పినా చెప్పకపోయినా కూడా పర్వాలేదు, కానీ అప్పట్లా నువ్వు తనని మళ్ళీ హర్ట్ చేశావా అంతకన్నా ఎక్కువగానే నీ చెంపలు పగలగొడతాను దృఢస్వరంతో అంది తనూజ. అలాగ జరగనే జరగదు, చెప్పాను కదా నేను చాలా మారాను. కాస్త ఆగి తన అక్క మళ్ళీ ఏదో అనేలోపు ఆ టాపిక్ మార్చడానికి అన్నట్టుగా అంది సుష్మిత. మొత్తం విషయమంతా మీకు చెప్పిందా? మొత్తమంతా మాకు చెప్పింది. అసలు అక్కడ అప్పుడు సరిగ్గా ఏం జరిగిందన్నది మాకు సుష్మిత ద్వారానే తెలిసింది. ఈ సమస్య నుండి తను బయటికి రావడానికి మేమెంత పూర్తి సహాయం చేస్తామని చెప్పాము వనజ అంది. సుష్మిత నాకు కూడా అంతా చెప్పేసింది, నేను అలాగే మాటిచ్చాను తనూజ అంది. కానీ ఆ చిట్టిరాణి మదన్ మీద చాలా పగబట్టి ఉంది. తను చెప్పినట్టుగా మదన్ని 3 చెరువుల నీళ్లు తాగించే వరకు ఊరుకోదు. చిట్టిరాణి పగలో న్యాయం ఉందనిపిస్తుంది. తనని అంతగా ప్రేమించినా మదన్ ఏ రోజు పట్టించుకోలేదు. తను అలా నీళ్ళల్లో కొట్టుకుని పోతూ ఉన్నా తనకి కాదన్నట్టుగా చూస్తూ ఊరుకున్నాడు వనజ అంది. కానీ ఇప్పుడు బాధపడేది కేవలం మదన్ మాత్రమే కాదు, తనని ప్రేమించి ఇంత దూరం వచ్చిన సుష్మిత కూడా. ఎలా వాళ్ళిద్దరూ ఈ కష్టం నుంచి బయటపడతారో నాకు చాలా భయంగా ఉంది. తనూజ మొహం భయంతో ఉడికిపోయింది. మనం చెయ్యగలిగిన సహాయం చెయ్యడం తప్ప ఇంకేం చెయ్యలేం. అంత పగబట్టి ఉన్న ఆ చిట్టిరాణి నుండి ఆ దేవుడే మదన్ని కాపాడాలి నిట్టూరుస్తూ అంది వనజ. తనూజ ఏదో అనబోయేలోపు నువ్విప్పటి నుండి ఇలాంటి టైట్ జీన్స్ వేసుకోకిక్కడ. నీకు కావాలంటే నా చీరలు అవి చాలా ఉన్నాయి, నువ్వు వేసుకోమన్నా వేసుకోను. నేను ఈ టైట్ జీన్స్తో వస్తూ ఉంటే సర్కస్ నుండి వచ్చినట్టుగా చూశారందరూ నవ్వుతూ అంది తనూజ. నేనలా ఒకసారి పొలంలోకి వెళ్ళి వస్తాను, సాయంత్రం అవుతూ ఉండగా అంది తనూజ వనజతో. వంశీ ఇంటికి వచ్చాక సడన్గా కలుసుకోవడం కన్నా కూడా పొలంలో కలుసుకుని సారీ చెప్పడం బాగుంటుందనిపించింది. ఆ పొలాలు మన తోట చూసి చాలా కాలం అయ్యింది. నేను నీ తోటలోకి వచ్చేవాడిని. ఆ మహాతల్లి అలాంటి కండిషన్ పెట్టకపోతే మదన్ కోపంగా అన్నాడు సుష్మిత వైపు చూస్తూ. ఆ టైంలో టైం స్పెండ్ చెయ్యడం అంటే నాకెంతో ఇష్టం. నేనేమన్నా నా గురించి నిన్నిక్కడ వదలొద్దన్నానా? ఆ చిట్టిరాణి నీ మీద అక్కడ ఎంత పగబట్టి ఉందో చెప్పాను కదా సుష్మిత కూడా కోపంగా అంది. నా దృష్టిలో తనూజ కూడా అక్కడికి వెళ్ళడం మంచిది కాదు. తను తనూజాకి కూడా ఏమైనా అపకారం చేస్తుందేమోనని నాకు భయంగా ఉంది.
తను మీకు మరదలే కదా. నేను తోటలో ఉండను, తిన్నగా పొలంలోకి వెళ్ళిపోతాను. నువ్వు అనవసరంగా భయపడకు తనూజ నవ్వి అంది. తోట దాటకుండా పొలంలోకి వెళ్ళలేవు కదా, ఇంట్లోనే ఎలాగోలా కాలక్షేపం చేసుకోవచ్చు కదా, పొలంలోకి వెళ్ళకపోతే ఏమయ్యింది సుష్మిత అంది. ఎంతమందికి నువ్వలా తోటలోకి పొలంలోకి వెళ్లకుండా కట్టేస్తావు? మాకు తిండి పెడుతున్నదే అవే. ఒకవేళ ఆ చిట్టిరాణి దయ్యంగా ఆ తోటలో ఉన్నా చేస్తే నన్నేమన్నా చేస్తుంది కానీ ఇంకెవర్నీ ఏమీ చెయ్యదు. తనను వెళ్ళని మదన్ అన్నాడు. మదన్ చెప్పింది నిజం. అందరం ఆ చిట్టిరాణికి భయపడి తోటలోకి పొలంలోకి వెళ్లకుండా ఉండలేం. తనని వెళ్ళని వనజ కూడా అంది. అక్క మొహంలోకి ఒక్కసారి కృతజ్ఞతగా చూసి అక్కడి నుండి బయటపడింది తనూజ. ఏటిని తోటని దాటుకుని పొలంలోకి అడుగు పెట్టేసరికి 20 నిమిషాల వరకు పట్టింది. ఎంత వద్దనుకున్నా అంతసేపు కేవలం వంశీ గురించే ఆలోచిస్తూ ఉంది. తనని చూసి ఎలా రియాక్ట్ అవుతాడు? తనతో అసలు మాట్లాడతాడా లేదా? మాట్లాడకపోతే ఏం చెయ్యాలి? మాట్లాడితే ఏం మాట్లాడాలి? ఇలాగే ఆలోచిస్తూ ఉంది. ఆ విశాలమైన వరి పొలాల్లోకి అడుగు పెట్టేసరికి సాయంత్రం 5:30 అలాగా అయ్యింది. ఆకుపచ్చ దుప్పటి పరిచి ఉన్న ఆ విశాలమైన పొలాలన్నీ చూస్తూ మైమర్చిపోయింది కాసేపు తనూజ. ఇంత అందమైన ప్రకృతిని ఇన్ని రోజులు ఆ తగువ వల్ల దూరమై తను చాలానే కోల్పోయింది. తానున్న టౌన్లో మల్టీప్లెక్స్లు, పబ్బులు, సినిమా థియేటర్లు ఉన్నాయి తప్ప ఇలాంటి మచ్చుకైనా కనిపించవు. ప్రస్తుతం తనకి బాగా చిరాకు కలిగిస్తున్న విషయం కేవలం ఒక్కటి మాత్రమే ఉంది. వంశీ ఎక్కడా కనిపించడం లేదు. అసలు చుట్టుపక్కల ఎక్కడా మనుషులే లేరు. వంశీ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఎరువులు అవి తేవడానికి ఏమైనా టౌన్లోకి వెళ్ళి ఉంటాడా? లేదైనా ఏదైనా ఇంకేమైనా పని మీద తన బావ ఇంకెక్కడికైనా పంపించి ఉంటాడా? తనని కలుసుకోవాలని ఎంతో ఆశతో వచ్చింది. లేకపోవడం చాలా నిరాశగా ఉంది. ఫామ్ హౌస్లో కానీ ఉండి ఉంటాడా? చట్టుకున్న ఆలోచన వచ్చింది తనూజాకి. ఎరువులు లాంటివి అవి ఫామ్ హౌస్లో స్టోర్ చేస్తూ ఉంటారు. వాటిని తేవడానికి ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఉంటాడు. ఇంతసేపు తనెందుకు ఆ ఆలోచన రాలేదు? చట్టుకున్న వెనక్కి తరిగి ఫామ్ హౌస్లోకి వెళ్ళే ఆలోచనతో. అంతే, ఒక్కసారి తనూజ మనసు ఆనందం, భయం, సిగ్గు, సంకోచం, ఇంకా తనకే తెలియని భావాలతో నిండిపోయింది. ఎంతసేపై వచ్చాడో తెలియదు కానీ తన వెనకాతలే నిలబడి తన వైపు చూస్తూ ఉన్నాడు వంశీ. ఎంతసేపైంది వచ్చి? ఏంటలా చూస్తున్నావు? చిరుకోపంతో అడిగింది. జస్ట్ ఒక్క నిమిషం అలా అయింది. నీ వెనకాతలే నిలబడి నువ్వేం చేస్తున్నావో చూడటానికి ట్రై చేస్తున్నాను చిరునవ్వుతో అన్నాడు వంశీ. నేను నీ గురించే పొలాలన్నీ వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చాను. నువ్వెక్కడా కనిపించలేదు. ఫామ్ హౌస్లో ఉన్నావేమోనని అక్కడికి వెళ్దామనుకుంటూ ఉంటే నువ్వు నా వెనకాతలే ఉన్నావు. ఎందుకో తెలియదు. బుగ్గలు రెండు సిగ్గుతో కందిపోయాయి తనూజాకి. ఇంకా తనూజ వంశీకి ఏం చెప్పబోతుంది? అసలు ఏం జరగబోతుంది? ఇంతకీ తనూజ వంశీని ప్రేమిస్తున్నానా అనే విషయం చెప్తుందా లేదా? ఇవన్నీ మనం పార్ట్ 10లో చూద్దాం.
ఇంత మంచి కథను అందించిన కొట్రా శివరామకృష్ణ ఫ్రమ్ స్టోరీ మిర్రర్ వారికి మన ధన్యవాదాలు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.